వైసీపీది పేదల ప్రభుత్వం కాదని పేదరికంలో ముంచే ప్రభుత్వం అంటూ టీడీపీ విశాఖపట్నం ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ అన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో విశాఖ సాగర్ తీరంలో వినూత్నంగా ఆదివారం ఉదయం మార్నింగ్ వాక్ లో ఓటర్లను కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి బలపరిచిన అభ్యర్థులకు ఓటు వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర సంక్షేమం కోసం టీడీపీ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన ఉమ్మడి మేనిఫెస్టో కరపత్రాలను ఓటర్లకు అందిస్తూ వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీభరత్ వెంట సతీమణి తేజస్విని, ఇతర టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారిని సైతం శ్రీభరత్ పలకరించి అవినీతి రహిత పాలనను అందించేందుకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మీరు వీడియోగ్రాఫర్స్ కొంచెం గ్యాప్ ఇవ్వాలి, మమ్మల్ని కలవనివ్వట్లేదు.
బాబు కోసమని నేను ఈరోజు ర్యాలీ.
సైకిల్.